ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ ఒకటి పది రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లల్లారా, ఆత్మాభిమానులుగా అయ్యే సాధన చేయండి. ఈ సాధన ద్వారానే మీరు పుణ్యాత్మలుగా అవ్వగలరు. ఈ బేహద్దు సృష్టి డ్రామా అద్భుతముగా తయారైన నాటకము. ఇందులో ప్రతి పాత్రధారికి అవినాశి పాత్ర నిశ్చితమయ్యే ఉంది. అందరూ వారి వారి పాత్రను అభినయిస్తూ ఉన్నారు అనే జ్ఞానము మీకు లభించినది. ఈ జ్ఞాన పాయింట్ కారణంగా మీరు సదా హర్షితముగా ఉంటారు. ఆత్మాభిమానులుగా తయారు చేసే నైపుణ్యము ఒక్క బాబా వద్ద మాత్రమే ఉంది. ఎందుకంటే వారు స్వయం ఆత్మగా ఉన్నారు, సుప్రీంగా ఉన్నారు. ఈ నైపుణ్యము ఏ మనుష్యులకు రానే రాదు. ప్రజాపిత బ్రహ్మ సాకార శరీరము గలవాడు. శివబాబా అసలు పేరు శివ. వారు కూడా ఆత్మయే, అయితే సర్వోన్నతమైన వారు, అనగా సుప్రీం ఆత్మ. వారు కేవలము ఈ సమయములో మాత్రమే వచ్చి ఈ బ్రహ్మ శరీరములో ప్రవేశిస్తారు. శివబాబా ఎప్పుడూ దేహాభిమానిగా కారు. సాకార మనుష్యులే దేహాభిమానులుగా, ఆత్మాభిమానులుగా అవుతారు. శివబాబా సదా నిరాకారులు. వారే అందరి చేత ఈ ఆత్మీక సాధనను చేయిస్తారు. మిమ్మల్ని మీరు ఆత్మగా భావించండి. ఇతరులను కూడా ఆత్మగా చూడండి. ఈ ఆత్మీక పాఠమును ఒక్క శివబాబానే చదివిస్తారు. నేను ఆత్మను, శివబాబా సంతానాన్ని. ఈ విధంగా మీరు ప్రతిరోజు సాధన చేయాలి. ఇది కొత్త విషయము ఏమీ కాదు. నిజానికి మీరు చైతన్య స్వరూపాలైన ఆత్మలు. ఈ అభ్యాసమును పెంచుకునే కొద్దీ మీరు ఆత్మాభిమానులుగా అవుతారు.
సత్యయుగములో మీరు ఆత్మాభిమానులుగానే ఉంటారు. అక్కడ స్వయాన్ని ఆత్మగా భావించమని ఎవ్వరూ నేర్పించరు. ఇప్పుడు అందరి ఆత్మ తమో ప్రధానమయ్యింది. సతో ప్రధానంగా తయారు చేసుకోవటానికి నేను ఆత్మను అనే నిశ్చయమును ఏర్పాటు చేసుకోవాలి. ఈ నిశ్చయముతోనే మీరు సతో ప్రధానంగా అవుతారు. మీలో కళలన్నీ ఒక్కొక్కటి ధారణ అవుతాయి. ఆత్మాభిమానులుగా అయినప్పుడే తండ్రి స్మృతి కలుగుతుంది మరియు వారు ఇచ్చే ఆస్తి కూడా స్మృతికి వస్తుంది. మీలో దివ్య గుణాలు కూడా ధారణ అవుతాయి. ఇది ఈశ్వరీయ విశ్వవిద్యాలయము. భగవంతుడే మిమ్మల్ని చదివిస్తున్నారు. వారే మిమ్మల్ని ఆత్మాభిమానులుగా కూడా తయారు చేయగలరు. ఇతరులెవ్వరికీ ఈ కళ తెలియనే తెలియదు. ఒక్క తండ్రి మాత్రమే నేర్పిస్తారు. ఇది తయారైన తయారవుతున్న డ్రామా. ఇందులో ఎవ్వరినీ నిందించాల్సిన పని లేదు. ప్రతి ఒక్క పాత్రధారి తమ తమ పాత్రలను పోషిస్తున్నారు. మీరిప్పుడు ఈ జ్ఞానాన్ని బాగా అర్థము చేసుకున్నారు. మీరు తండ్రిని తెలుసుకున్నటువంటి సనాథలు మరియు ఆస్తికులు. తండ్రియే పిల్లలైన మిమ్మల్ని వివేకవంతులుగా చేస్తున్నారు. టీచరు రూపంలో శిక్షణ ఇస్తున్నారు. శివాలయముగా ఉన్న భారతదేశము నేడు వేశ్యాలయముగా అయ్యింది. దేవతలుగా ఉన్న మీరే అసురులుగా అయ్యారు. తండ్రి పరిచయాన్ని మరియు పూర్తి సృష్టి యొక్క పరిచయాన్ని మీరు స్పష్టముగా అందరికీ తెలియచేయాలి. ఆదిదేవుడు ప్రజాపిత బ్రహ్మ. వారు ప్రజలందరికీ తండ్రి. ద్వాపరయుగము నుండి మీరు దేహాభిమానులుగా అవుతారు. అప్పుడే పూజారులుగా కూడా అవుతారు. అది భక్తి మార్గపు ప్రారంభ సమయము. మీరు అర్ధకల్పము భక్తి సాంప్రదాయములో ఉండేవారు. ఇప్పుడు జ్ఞాన సాంప్రదాయములోనికి వచ్చారు. జ్ఞానము భక్తి రెండు కలిసి ఉండవు. రాత్రి పగలు కలిసి ఉండలేవు. అలాగే సుఖము మరియు దుఃఖము రెండు కలిసి ఉండనే ఉండవు.
బ్రహ్మరాత్రి పూర్తయ్యి బ్రహ్మ పగలు రానున్నది. బ్రాహ్మణులైన మీరే అర్ధకల్పము బేహద్దు సుఖాన్ని అనుభవిస్తారు. ఆ తరువాత అర్ధకల్పము దుఃఖము ఉంటుంది. మీరు ఈ విషయాలను బుద్ధి ద్వారా అర్థము చేసుకుంటారు. లౌకిక తండ్రి హద్దులోని సృష్టికర్త. అలాగే శివబాబా అనంతమైనవారు. ప్రజాపిత బ్రహ్మ ద్వారా పిల్లలైన మిమ్మల్ని దత్తత తీసుకున్నారు. మీరు ఆత్మాభిమానులుగా అయినప్పుడే పారలౌకిక తండ్రి స్మృతి వస్తుంది. తండ్రిని చాలా ప్రేమతో స్మృతి చేయాలి. స్వయాన్ని ఆత్మగా భావించటంలోనే చాలా శ్రమ ఉంది. దీనికి ఏకాంతము అవసరము. ఏడు రోజుల బట్టి కోర్సు చాలా కఠినమైనది. ఎవ్వరి స్మృతి రాకూడదు. ఎవరికీ జాబులు కూడా వ్రాయకూడదు. ఇటువంటి భట్టి మీరు ప్రారంభంలో చేసేవారు. స్మృతి యాత్రలో ఏకాంతము చాలా అవసరము. ఒక్క తండ్రినే స్మృతి చేయాలి. ఇందులో ఏమీ మాట్లాడే పని లేదు. ఈ స్మృతి అభ్యాసానికి సమయము చాలా అవసరము. వరదానము: పరమాత్మ జ్ఞానపు నవీనత అయిన పవిత్రతను ధారణ చేసి సర్వ ఆకర్షణల నుండి ముక్తభవ. పరమాత్మ ఇచ్చిన ఈ జ్ఞానము యొక్క నవీనతయే పవిత్రత. పవిత్రత ద్వారానే మీరు ప్రకృతిని పావనముగా తయారు చేసే సేవను చేయగలరు. స్లోగన్: పవిత్రత మీ జీవితము యొక్క ముఖ్యమైన పునాది. భూమి బద్దలైన ధర్మాన్ని మాత్రం వదలరాదు. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.